1950 జనవరి 26ని ఎలక్షన్ కమిషన్ మనకి ఈ డేట్ నిర్ణయించింది. కాబట్టి ఇలా మనం ప్రతి సంవత్సరం కూడా 2011 నుంచి కూడా మనం జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. దాని తాలూకా ముఖ్య ఉద్దేశం ఇక సోషల్ స్టడీస్లోనే మీకు ప్రాసెస్ ఆఫ్ the ఎలక్షన్లో ఆ లెసన్లో మీకు అన్ని వివరాలు కూడా ఉన్నాయి. ప్రతిజ్ఞ. భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికల్లో నిర్భయంగా ఓటు వేస్తామని ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము. RRE, right, responsible and ethical. Vote అన్నది 18 సంవత్సరాలు నిండిన ప్రతి స్త్రీ పురుషులు కూడా రైట్గా మనం నమోదు కావాలి. అలాగే రెస్పాన్సిబుల్గా ఓటు వేయాలి. అలాగే వేసే ఓటు ఎథికల్గా ఉండాలి. Thank you.